హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి sangareddyలో ఉన్న Uppala.Kavitha గారి 23 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూద్దామా మరి ఏమేమి నోముకున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాల నోము ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు చూడండి గోధుమలలో. తను వచ్చేసి కైలాస పర్వతం నోము కూడా నోముకున్నారంట అండి. చక్కగా ఇలా లింగాకారంలో పెట్టుకున్నారంట. తను వేసుకున్న ముగ్గులు. సానపీటల నోము, సత్యలక్ష్మి సదాలక్ష్మి సంధ్యాలక్ష్మి నోము, లవకుశుల నోము, పంచామృతాల నోము, శివరాత్రి ప్లేట్ల నోము, శ్రీరామనవమి నోము, పప్పు పానకం గ్లాసుల నోము, కచ్చకాయల నోము. కైలాస పర్వతం నోము అయితే చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. కుర్చీల నోము, పంచగౌరమ్మల నోము, ముత్యాల గౌరమ్మ, పగడాల గౌరమ్మ, గాజుల గౌరమ్మ, గవ్వల గౌరమ్మ, కాసుల గౌరమ్మ. చూసారు కదా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. గౌరమ్మకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ప్లేట్లలో పెట్టుకున్నారు. అలాగే పసుపు కుంకుమ నోము, గురుగుల నోము, బొమ్మల నోము, 13 బొమ్మలు పెట్టి నోముకున్నారంట. కార్తీక పౌర్ణమి నోము, ఒత్తుల నోము అనమాట. ఒత్తుల కట్టలతో పాటు శివలింగ మచ్చులు కూడా పెట్టుకున్నారు. చిలకల నోము, ధనం ధాన్యం నోము, నోవులుండల నోము, పంచాక్షరి నోము, చెంచల నోము, పూల బుట్టల నోము, పూల బకెట్లు అన్నమాట. ఇదంతా కూడా కైలాస పర్వతం నోము. అన్ని నోములన్నీ కూడా చక్కగా ఇట్లా అరేంజ్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు అన్నీ. గౌరమ్మలు అయితే ఎంత బాగా అనిపిస్తున్నాయో. సత్యలక్ష్మి, సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము, శివరాత్రి ప్లేట్లు అన్నీ కూడా ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. కార్తీక పౌర్ణమి నోము, అన్ని నోములు కూడా ఎంత బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. కవిత గారు మీ నోములన్నీ కూడా చాలా బాగున్నాయండి. మొత్తం 23 రకాల నోములు, సంక్రాంతి నోములు ఎంత బాగున్నాయో అసలు. చాలా బాగా అరేంజ్ చేసుకున్నారండి. చాలా thanks అండి మీ ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్కి పంపించినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.